సార్ అట్లాగే ఆహ్, ఈ థైరాయిడ్, పీసీఓడి, PCOS తర్వాత డయాబెటిస్ ఉన్న వాళ్ళకి బరువు తొందరగా తగ్గదంటారు కదా! మరి మీ సైంటిఫిక్ అప్రోచ్‌తో తగ్గుతుందా అట్లాంటి వాళ్ళకి కూడా?
యా, ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది క్వశ్చన్. యాక్చువల్గా వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వడానికి గల రూట్ కాజే ఇవి.
అవును.
నిజం చెప్పాలంటే వాళ్ళు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ డయాబెటీస్ అనుకోండి, ఇన్సులిన్ రెసిస్టెన్స్లో అదొక పీక్ స్టేజ్ చెప్పాలంటే.
Okay okay
So even thyroid is also one of the root cause దానికి insulin resistance.
okay
PCOD కూడా మోస్ట్ ఆఫ్ the root కాజెస్లో insulin resistance.
okay
మనం ఎప్పుడైతే దాన్ని ట్రీట్ చేస్తామో వాళ్ళకి ఆ మెయిన్ ప్రాబ్లం ఏదైతే డయాబెటీస్, థైరాయిడ్, పీసీఓడి ఉందో అది తగ్గుతున్న క్రమంలో వెయిట్ లూజ్ అవ్వడం అనేది ఒక సైడ్ ఎఫెక్ట్ యాక్చువల్ చెప్పాలంటే.
ఓకే okay okay అవునా?
It is not a main effect. అది కూడా ఏం సైడ్ ఎఫెక్ట్ అంటే అదేమో నెగిటివ్ అనుకోకూడదు, అదొక పాజిటివ్ సైడ్ ఎఫెక్ట్.
ఓకే. అదేలెండి. అవును. రైట్.
అంటే హెల్తీగా మనం వెయిట్ లూజ్ అవుతున్నట్టు ఇక్కడ.
రైట్. అవును. ఓన్లీ ఫుడ్ మారిస్తే సరిపోతుందా? ఎక్సర్‌సైజెస్ కూడా ఏమైనా చేయాలా రెగ్యులర్‌గా?
ఎక్సర్సైజెస్ కూడా ప్లేస్ ఏ రోల్.
అచ్చా!
అలానే కంప్లీట్ ఎక్సర్సైజే ఇంపార్టెంట్ నేను చెప్పను. సో ఇది ఫుడ్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అంటే ఒక twenty thirty percent exercise and even ఒకవేళ వాళ్ళకి stress, sleep ఏదైనా ఇష్యూస్ ఉంటే దాన్ని కూడా వాళ్ళు మేనేజ్ చేసుకోవాలని చెప్తాం.
ఓకే.
ఓన్లీ ఫుడ్ ఒక్కటే తింటూ నాకు స్ట్రెస్ విపరీతంగా ఉంది, నిద్రలో సరిగా లేదు, నిద్రపోవట్లేదు నేను అంటే కూడా దాన్ని కూడా కరెక్ట్ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. అండ్ ఫిజికల్ యాక్టివిటీ మోడరేట్గా, అలానే జిమ్కి వెళ్ళాల్సిందే, యోగా చేయాల్సిందే, వెయిట్ చేయాల్సిందని కాదు, ఏజ్ని బట్టి. సో ఒక్కొక్కరికి వాళ్ళ ఏజ్, వాళ్ళ ఫిజికల్ కండిషన్, కొంతమందికి ఆల్రెడీ కొన్ని ఇష్యూస్ స్టార్ట్ అయి ఉంటాయి, సెవెన్ సర్వైకల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే బ్యాక్ పెయిన్ ఇష్యూస్ కావచ్చు, ఇలాంటి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అది ఎక్సెస్ వెయిట్ వల్ల అది మొదలై ఉంటాయి చాలామందికి. సో అది తగ్గించే క్రమంలో నేను మళ్ళీ మీరు జిమ్కి వెళ్ళండి వెయిట్ చేయండి అనుకోండి, వెయిట్ తగ్గుతారేమో కానీ మళ్ళీ ఈ ప్రాబ్లం మొదలైపోతుంది. సో కాబట్టి ఇది ఒక కంప్లీట్ ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్. మనం పర్సన్ టు పర్సన్ మారుతుంది తప్ప one size does not fit every one అన్నట్టుగా. సో అది మారుతూ ఉంటుంది మనిషిని బట్టి.
అదేలెండి. అవును. ఓకే. చూసారు కదా! బ్లడ్ టెస్ట్‌తో ఒక బ్లడ్ రిపోర్ట్ మీరు గనుక బ్లడ్ రిపోర్ట్ ఇవ్వండి, నేను మీకు డైట్ ఇస్తా అంటున్నారు మరి వినయ్ గారు. అది కూడా నేనేదో స్పెషల్ స్పెషల్ సూచించను. మీ వంటింట్లో ఉన్న వస్తువులతోనే, మీరు రోజు తినే ఇడ్లీ, దోస, అన్నంతోనే మిమ్మల్ని తగ్గిస్తా అంటున్నారు. అదే కదా సార్ మీ ఛాలెంజ్?
సో అంటే ఇడ్లీ దోశ అన్నది డిపెండ్స్, బట్ ఇడ్లీ దోశ అనే తింటూ అన్నీ తింటూ Yeah regular food అంటే కొన్ని సందర్భాల్లో కొన్ని ఆపడం, కొన్ని తగ్గించడం, దాన్ని ఇంకో రకంగా చేసుకోవడం.
డిపెండ్స్. ఓకే. అంటే regular food. Regular food. అచ్చా! ఏదేమైనా అవే ఉంటాయి కదా! అవే ఉంటాయి కదా ఇంగ్రీడియెంట్స్.
యా ఇడ్లీ దోశ లాగా చేసుకో.
సో, వాటితోనే నేను చేస్తా అంటున్నారు. మరి అదెలా మన వంటింట్లో అంటే మన vantillu vaidhyasala అంటున్నారు. ఇప్పుడు మీ వంటిల్లు చాలు అంటున్నారు. మరి వంటింటిని ఎంత అద్భుతంగా మన డైట్‌కు ఉపయోగించుకోవాలనేది ఇప్పుడు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సో, టకాటకా అడిగేస్తాను. అంటే నాకు ఇక స్ట్రైట్గా ఇచ్చేసేయండి. బ్రేక్ఫాస్ట్ ఒక వారం మొత్తం ఏం తినాలో చెప్పేసేయండి.
<laughs> సో యాక్చువల్ ఇందాక చెప్పాను కదా, అది కూడా పర్సన్ టు పర్సన్ మారుతుంది. ఒకవేళ insulin resistance ఉందనుకోండి, వాళ్ళని మనం కార్బ్స్ రెస్ట్రిక్ట్ చేస్తాం, కార్బ్స్ని చాలా రెస్ట్రిక్టెడ్గా పెడతాం.
అవును. ఓకే. అచ్చా అచ్చా.
అదే insulin resistance పెద్దగా లేదు, సో అదర్ రీజన్స్ వల్ల వాళ్ళు వెయిట్ గెయిన్ అయ్యారు, సో కార్బ్స్ని కొన్ని కాంప్లెక్స్ కార్బ్స్ అని కొన్ని యాడ్ చేస్తాం.
ఓకే. అచ్చా అచ్చా. ఓకే.
అది మిల్లెట్స్ కావచ్చు, లేకపోతే అదర్ థింగ్స్ కావచ్చు.
రైట్.
సో అట్లా బట్ ఏవైనా సరే రెగ్యులర్గా మనకు అవైలబుల్ ఉండే ఫుడ్సే తప్ప అది ఏదో ఒక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకొని తినండి అది తినండి అని ఉండదు.
ఉండదు.
బేసికల్లీ మన అంటే నేను ఒకటే చెప్తా, ఎప్పటికైనా ఒక కామన్ వ్యక్తికి ఒక బ్యాలెన్స్డ్ ఫుడ్ ఏంటి అంటే ఖచ్చితంగా మీ బ్రేక్ఫాస్ట్లో ఒక మంచి good amount of vegetables, ఫ్రూట్స్ని include చేయండి, ఫ్యాట్స్ని ఇంక్లూడ్ చేసుకోండి, నెయ్యికి సంబంధించింది కావచ్చు, నట్స్ అండ్ సీడ్స్ కావచ్చు, కార్బోహైడ్రేట్ని లిమిటెడ్గా పెట్టుకోండి.
okay. ఓకే. అచ్చా. ఓకే. స్టీమ్డ్ వెజిటబుల్స్ తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు, స్టీమ్ స్టీమ్డ్ కానీ సూప్ కానీ, మళ్ళీ అదొక్కటే డిపెండ్ కాకూడదు.
వెజిటబుల్ సూపు, వెజిటబుల్ సలాడ్స్.
సో అంటే ఎప్పుడు కూడా అదొక్కటే కాకుండా సో దాంట్లో ఫ్యాట్స్ కానీ ప్రోటీన్స్ కానీ, ప్రోటీన్ మీరు ఎగ్ నాన్ వెజిటేరియన్ అయితే you can have ఎగ్ తీసుకోవచ్చు, లేదా little amount of chicken, mutton, fish ఏదైనా సరే సీ ఫుడ్ తీసుకోవచ్చు.
ఓకే. అచ్చా, మారుస్తూ ఉండాలి. ఓకే. అవును. అచ్చా. Okay. Grill chicken, grill chicken.
And yeah anything grilled కానీ కుక్డ్ కానీ ఏదైనా సరే.
Okay. ఆహా!
అండ్ కార్బోహైడ్రేట్ని సాధ్యమైనంత తక్కువ పెట్టమని చెప్తాం. అంటే ఎక్కువ కాకుండా కార్బోహైడ్రేట్ మనం ఏం చేస్తామంటే జనరల్గా టిఫిన్ అంటే ఇడ్లీ అనుకోండి, ఒక నాలుగు ఇడ్లీలు కొద్దిగా చట్నీ అది వేస్తాం, కొంచెం సాంబార్ వేసుకుంటారు, అండ్ నెయ్యి వేస్తే వేస్తారు కొంతమంది, లేదంటే లేదు అది కూడా.
అచ్చా. ఓకే. అవును.
సో అలా కాకుండా అదే ఇడ్లీని హెల్తీగా చేసుకోవచ్చు. అంటే ఇడ్లీని విత్ రెగ్యులర్గా పప్పులు ఇవి రవ్వలు కాకుండా సో రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
జొన్న ఇడ్లీ చేసుకోవచ్చు, మనం మిల్లెట్స్తో ఇడ్లీలు చేసుకోవచ్చు, సో ఓట్స్తో ఇడ్లీలు చేసుకోవచ్చు.
అచ్చా. ఓహ్! అవును.
సో ఈ రెగ్యులర్ రవ్వలు ఈ బ్యాళ్ళు కూడా వాడేవి కూడా ఉరద్దాలు కూడా పొట్టుతో వాడమని చెప్తాం.
హ్మ్. Okay.
And good amount of ghee వేసుకొని చట్నీ మంచి రెగ్యులర్గా వేసుకునే చట్నీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని సో తినగలిగితే with good amount of vegetables దాంట్లో యాడ్ చేసుకొని, అంటే సాంబార్ ఒకవేళ తినేలాగుంటే వెజిటబుల్స్ తీసుకుంటూ పొద్దున్న నేను చెప్పే బ్రేక్ఫాస్ట్ ఇదంతా.
హ్మ్. అచ్చా. ఓకే. ఆ! ఇదంతా పొద్దుందే కదా చెప్పింది? ఆ! పొద్దున. ఆ!
So అంటే రెగ్యులర్గా చేసేదే కొంచెం డిఫరెంట్గా మీరు దానిలో ఎక్కువ ఫ్యాట్స్, ప్రోటీను, తర్వాత సలాడ్ వెజిటేబుల్ రూపంలో కానీ సాంబార్ రూపంలో కానీ ఏదైనా సరే అట్లా చేసుకోగలిగితే ఒక బ్రేక్ఫాస్ట్ని హెల్తీగా చేసుకోవచ్చు మనం.
right. హ్మ్. కరెక్ట్. ఓకే.
అండ్ అలాగే లంచ్ కూడా అంతే. సో హెల్తీగా అలా ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ మానేయాలని రూల్ ఏం లేదు.
లంచ్‌లో అన్నం మొత్తం మానేయాలా? ఆ! అచ్చా.
సో దాన్నే portion control చేసుకోగలిగితే చాలు.
ఆ! ఎంత ఎంత అంటే ఆహ్
సి ఒక సింపుల్ చెప్పాలంటే ప్లేట్లో కనీసం మీరు రెగ్యులర్గా మీల్ ప్లేట్లు తీసుకుంటే చాలామందికి ఏముంటుందంటే వైట్ పోర్షన్ ఎక్కువ కనిపిస్తుంది, ఈ కలర్ పోర్షన్ అంటే కలర్ పోర్షన్ అంటే పప్పు కూర అనేదో కొద్దిగా ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ. ఇంతే ఉంటది. అవును. <laughs> అవును.
సో నేనేమంటానంటే మల్టిపుల్ కలర్స్ ఉండేటట్టు చూసుకోమని చెప్తా.
ఓకే.
మల్టిపుల్ కలర్స్ అంటే ఒక కర్రీ కావచ్చు, చట్నీ కావచ్చు, సాంబార్ కావచ్చు, పప్పు కావచ్చు, ఒక ఫ్రై ఏదైనా సరే.
ఒక పచ్చడి, ఒక సాంబారు, రసం. ఓకే.
అండ్ ఏమీ లేదు ఇంట్లో ఈరోజు పప్పు నాకు రైసే ఉంది లేదా పెరుగు ఉంది అనుకోండి, నో ప్రాబ్లం, కొంచెం సలాడ్ పెట్టుకోండి.
హ్మ్. అచ్చా!
లేదంటే కొన్ని అంటే వాళ్ళ ఇష్యూస్ని బట్టి ఫర్మెంటెడ్ వెజిటేబుల్స్ చేసుకోవచ్చు మనం.
అచ్చా!
వెజిటేబుల్స్ని ఫర్మెంట్ చేసుకొని తినొచ్చు. అది కండిషన్ని బట్టి చెప్తాం. అది కొంచెం పెట్టుకోమని చెప్తాము.
ఓకే.
రైస్, పెరుగు, కొంచెం నెయ్యి వేసుకొని can have a balanced meal అది.
కరెక్ట్.
సో ప్రోటీన్ ఏదన్నా ప్రోటీన్ సోర్స్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఓకే.
సో అలా ఒక బ్యాలెన్స్డ్ మీల్ తినమని చెప్తాం తప్ప కేవలం ఇదే తినండి, ఇది తినకూడదని నేను చెప్పను.
స్నాక్స్ అవేం చేయాలి?
స్నాక్ అనేది అసలు ఎక్కడి నుంచి వచ్చిందో అంటే ఆ పదం మనకు చాలా అంటే అదొక అలవాటు అయిపోయింది చాలామందికి స్నాక్ స్నాక్ అనేది.
<laughs> నిజంగానే బాబు. ఆ! ఆరు కాగానే అసలు అవును.
సో అంటే రీజన్ ఏంటంటే స్నాక్ మెయిన్ మీల్ని డిలే చేస్తూ పోయే కొద్దీ డెఫినెట్గా ఈ స్నాక్స్ అనే ఆప్షన్ వచ్చింది.
అవును.
నేనేం చెప్తానంటే ఆ మెయిన్ మీల్నే స్నాక్ ఆప్షన్ లేకుండా, అవసరం లేకుండా మెయిన్ మీల్నే మీరు బిఫోర్ సెవెన్, ఎస్పెషల్లీ స్నాక్ అనేది ఈవినింగ్ టైంలో చాలామంది, because ఇప్పుడున్న లైఫ్ స్టైలు, ప్రొఫెషనల్ ఛాలెంజ్ వల్ల నైట్ మీల్ అనేది నైన్కో టెన్కో లెవెన్కో ఇలా అయిపోయింది.
అవునండి. అవును.
సో కాబట్టి ఏం చేస్తున్నారు, ఫుల్గా తినలేం కాబట్టి స్నాక్ అని ఆప్షన్ పెట్టుకుంటారు చాలామంది.
అవును.
సో అలా కాకుండా హెవీ మీల్లో are what ever me last మీలో ఈవినింగ్ సూర్యాస్తమంకి ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గర అయిపోగొట్టారనుకోండి, No snack needed.
హ్మ్. మరి డిన్నర్ ఎప్పుడు తినాలి సార్? అచ్చా డిన్నరే.
అదే డిన్నర్ అని చెప్తున్నా. ఇంకా తర్వాత నో తర్వాత మీ మెటబాలిజం కూడా స్లో అయిపోతుంది.
అచ్చా నో స్నాక్స్ ఇగ.
సి ఈవినింగ్ మీ సూర్యాస్తమం తర్వాత మెటబాలిజం స్లో అయినప్పుడు మీరు ఒక మంచి బ్యాలెన్స్డ్ మీల్ ఈవినింగే తీసుకుంటే డిన్నర్ లాస్ట్ మీల్ మీకు ఆకలి అవ్వదు ఇంకా.
ఓకే. ఆ! ఆ! ఓకే.
సో మీరు అలానే ఆకలి అవ్వదంటే నేను ఒంటి గంటకు పడుకుంటా, రెండింటికి పడుకుంటా, ఆకలి అవ్వదంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
అవుతది.
Because మన స్ట్రెస్ హార్మోన్ పెరిగిపోతుంది. ఇన్స్టెడ్ ఆఫ్ మన స్లీప్ హార్మోన్స్ స్ట్రెస్ హార్మోన్ పెరిగి విపరీతంగా ఆకలి అవుతుంది. ఇంకా ఏముంటే అది తినాలనిపిస్తుంది.
అవును. కరెక్ట్.
అది ఎస్పెషల్లీ కార్బ్స్ ఎక్కువ తినాలనిపిస్తుంది నార్మల్ రెగ్యులర్ ఫుడ్ కంటే కూడా.
కరెక్ట్. అవును. నిజం. నిజం.
సో ఈ టైమింగ్ని మా అడ్జస్ట్ చేసుకుంటే స్నాక్ అనే పదం ఉండదు మన లైఫ్.
ఆ!